నమస్తే friends, welcome back to our channel. నా పేరు వంశీ, మీరు చూస్తున్నారు Vamshi properties YouTube channel. ఈరోజు మీకోసం ఒక 3 BHK ఫ్లాట్ని అయితే తీసుకొచ్చాను. చాలా అద్భుతంగా ఉంది అండ్ మంచి లొకేషన్లో ఉంది. బ్యాక్గ్రౌండ్ చూస్తే కూడా మీకు అర్థమైపోయి ఉంటుంది. ప్రైమ్ లొకేషన్లో లొకేటెడ్ ఉంది. అండ్ దీనికి సంబంధించి చాలా డీటెయిల్గా క్లియర్గా లొకేషన్ అయినా సరే, ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయినా సరే, అసలు పర్మిషన్స్ ఏమున్నాయి ఏందనేది కూడా క్లియర్గా అయితే మీకు చూపిస్తాను. అండ్ కొత్తగా మన ఛానల్ని మన పేజీని చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. చాలామంది అంటున్నారు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాం బట్ మాకు నోటిఫికేషన్స్ రావట్లేవు అని. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తుంటాయి. అండ్ ఇంకెందుకు లేటు, ఈ ఫ్లాట్ ఎలా ఉంది, అసలు ఏ విధంగా ఉంది అనేది మొత్తం కూడా నేను లోపలికి వెళ్ళి అయితే చూపిస్తాను. అండ్ మెయిన్ వచ్చేసి ఇది ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే ఉంటుంది. అండ్ దీని మీద మనకు 80 to 90% bank loan వచ్చే అవకాశం కూడా ఉంది. ప్రైస్ కూడా ఈ లొకేషన్తో పోల్చుకుంటే చాలా రీజనబుల్ బడ్జెట్లో ఉంది. ఇంకెందుకు లేటు, చూద్దాం పదండి. ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, ఇది వచ్చేసి మనకు మొత్తం కూడా ఈస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. అండ్ మీకు ఫస్ట్ అయితే మనకు అపార్ట్మెంట్ ముందున్న లొకేషన్ కూడా చూపిస్తా. చూస్తున్నారు కదా, మొత్తం కూడా మనకి ఈ చుట్టుపక్కల కానీ మొత్తం కూడా అన్ని ఇండిపెండెంట్ హౌసెస్. మనకి బిల్డింగ్ వెనకాలనే చూస్తున్నారుగా పెద్ద గేటెడ్ కమ్యూనిటీ కూడా ఉంది. అండ్ దీనికి సంబంధించి కూడా చాలా క్లియర్ టైటిల్ ఉంది. ఎటువంటిది ఎక్కడ కూడా మనకు ఏం ప్రాబ్లమ్స్ అయితే లేవు. సో మనం లోపలికి వెళ్ళి పార్కింగ్ ఏరియా ఎలా ఉంది, పార్కింగ్ ఏరియా తర్వాత ఫ్లాట్ ఎలా ఉంది, ఫ్లాటు మనకు ఏ విధంగా ఏ స్పేసెస్లో ఉంది అనేది కూడా మీకు క్లియర్గా అయితే చెప్పే ప్రయత్నం చేస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అండ్ చూస్తున్నారు ఇప్పుడైతే మనం పార్కింగ్ ఏరియాలోకి వచ్చాం. పార్కింగ్ ఏరియా చూసినట్లయితే కూడా చాలా స్పేసెస్ ఉంది. అండ్ మెయిన్ థింగ్ వచ్చేసి కూడా మనకి ఇది ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే ఉంటుంది. ఒక ఫ్లాట్కి ఒక కార్ పార్కింగ్ మాత్రం అలాట్ చేశారు. అండ్ మనకు ఎమ్యూనిటీస్ వచ్చేసి కూడా మనకి జనరల్గా ఉండే ఎమ్యూనిటీస్ మొత్తం కూడా ఉన్నాయి. లిఫ్ట్ కానీ సో అండ్ సో కూడా మొత్తం కూడా ఉన్నాయి. అండ్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కూడా చూస్తున్నారుగా ఆ పార్కింగ్ ఏరియా కూడా చాలా స్పేసెస్గా అండ్ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, థియేటర్ వెహికల్స్ తీసేటప్పుడు కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా కూడా మంచిగా ఉన్నాయి. అండ్ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే పార్కింగ్ ఏరియాలో కూడా అన్ని చెట్లు గిట్ల మంచిగా లుకింగ్ బెటర్గా ఏరియా అయితే మీరు క్లియర్గా చూసారు కదా.
పార్కింగ్ పెట్టారు.
మనం ఇప్పుడైతే ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్దాం. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఒక ఫ్లాట్ని అయితే మీకు చూపిస్తాను. అండ్ ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే ఉన్నాయి. అన్నీ కూడా మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి. మొత్తం కూడా 1580 SFTలోనైతే ఈ కూడా మనకు రెడీ టు మూవ్ స్టేజ్లో ఉన్నాయి.
ఫ్లాట్స్ అన్ని ఉన్నాయి.
కొన్న వెంటనే కూడా మనము ఫ్లాట్స్లోకి అయితే రావచ్చు. సో ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి మీకు ఫ్లాట్ని ఫ్రెండ్స్ చూస్తున్నారుగా. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం. ఫస్ట్ ఫ్లోర్లోనే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అయితే చూస్తున్నాం. చెప్పాను కదా, దీంట్లో మొత్తం కూడా మనకు ఫ్లోర్కు ఒక ఫ్లాట్ మాత్రమే ఉంది. అన్నీ కూడా ఈస్ట్ ఫేసింగ్లో చాలా స్పేసెస్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బాల్కనీ కూడా చాలా స్పేసెస్గా ఉంది, చూస్తున్నారు కదా. అండ్ మనం పక్కనే చూసుకున్నట్లయితే కూడా ఒక పెద్ద గేటెడ్ కమ్యూనిటీ ఉంది. అండ్ చుట్టుపక్కల కూడా మనకి independent houses, gated communities and semi gated apartments అయితే ఉన్నాయి. అండ్ మనకు ఫుల్ సెక్యూర్గా ఉంటుంది. అండ్ మనకు 24 అవర్స్ సెక్యూరిటీ కూడా ఉంటుంది. సో ఫస్ట్ అయితే మనం ఫ్లాట్ కూడా చూద్దాం ఏ విధంగా ఉంది అనేది అయితే. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈ బాల్కనీలో కూడా పైన మనకు వుడ్ ఫినిష్డ్ ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు, చూస్తున్నారు కానీ లైట్స్ కూడా ఇచ్చారు. అండ్ మెయిన్ థింగ్ మనకి ఫ్లాట్కి అయితే చాలా వెంటిలేషన్ ఉంది.
అండ్ మనం చెప్పాను కదా, మనం తీసుకొని ఏ ప్రాపర్టీకైనా సరే వెంటిలేషన్ అనేది ఇంపార్టెంట్ అని. అండ్ మనకి ఇది బాల్కనీ పరంగా చూసుకుంటే కూడా చాలా స్పేసెస్గా బాగుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారుగా మనకు ఒక వాటర్ ట్యాప్ అనేది అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ ఇది వచ్చేసి మనకు మొత్తం కూడా టేక్ వుడ్ అయితే యూజ్ చేశారు. టేక్ వుడ్లో కూడా మనకు గ్రేడ్స్ ఉంటాయి, గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 అని. బట్ ఇది మనకు నెంబర్ 1 టేక్ వుడ్ అయితే మనకి ఇది ప్రొవైడ్ చేశారు. డోర్స్ మొత్తం మెయిన్ కూడా చూస్తున్నారు కదా, మీకు ఒకసారి క్లోజ్లో కూడా చూపిస్తున్నా చూడండి, ఎంత ఫినిషింగ్ ఎంత బాగుందో. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే కూడా మనకు మొత్తం అయితే టైల్స్ ఇచ్చారు లోపల. సో లోపలికి వెళ్ళే ముందు కూడా మనము విండోస్ అయితే చూద్దాం. విండోస్ వచ్చేసి కూడా మనకు 4x4 space, అంటే మనకు వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు మనం అయితే ఫ్లాట్ లోపలికి పోతున్నాం. ఇది వచ్చేసి మొత్తం కూడా మనకు 1580 SFTలోనైతే మనకు ఈ ఫ్లాట్ అనేది ఉంది. అండ్ దీనికి UDS కూడా మనకు ఎక్కువ వస్తుంది ఈ ఫ్లాట్కి. అండ్ మంచి ప్రైమ్ లొకేషన్లో లొకేటెడ్ అయింది. చూస్తున్నారు కదా, మొత్తం కూడా మనకు కింద టైల్స్ అయితే ఇచ్చారు. అండ్ దీనికి సంబంధించి మనం పైన చూసుకున్నట్లయితే కూడా ఫాల్ సీలింగ్ అనేది అయితే డబుల్ స్టెప్ ఫాల్ సీలింగ్ అయితే వచ్చింది, ఈ విధంగా ఉంది. అండ్ మనకు మొత్తం కూడా మనకు లైట్స్ కూడా ఇచ్చారు ఫాల్ సీలింగ్కి. కాకపోతే మనకు రూఫ్ లైట్ అనేది తీయలేదు. చాలా మందికి రూఫ్ లైట్ ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు కాబట్టి ఇవ్వలేదు. ఇన్ కేసు మీకు ఇష్టం ఉంటే మీరు పర్చేజ్ చేసుకున్న తర్వాత పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకు ఒక టీవీ యూనిట్ అనేది అయితే మనకి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ టీవీ యూనిట్ కూడా మనకు కన్స్ట్రక్షన్ చేయలేదు, ఎందుకంటే ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కొక్కరి విధంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు వాళ్ళకి నచ్చే విధంగా కన్స్ట్రక్షన్ చేసుకోవడం కోసం కూడా మనకి ఇదైతే ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే చేయలేదు, మనం పర్చేజ్ చేసుకున్న తర్వాత చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మొత్తం కూడా సోఫా సెట్లు వస్తాయి. చూస్తున్నారుగా, సోఫా సెట్ల దగ్గర ఒక ప్లగ్ పాయింట్, అక్కడ ఒక ప్లగ్ పాయింట్, మొత్తం కూడా మంచి ప్లానింగ్ తోటి ఉంటుంది. అండ్ బిల్డర్ కూడా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేస్తాడు. ఇదే బిల్డర్కి సంబంధించినవి కూడా నేను రామంతపూర్లో మనకు ప్రగతి నగర్లో కూడా అపార్ట్మెంట్స్ అయితే పోస్ట్ చేశాను. అండ్ ఇది కూడా మళ్ళీ పెడుతున్నాను. చూస్తున్నారు కదా, కన్స్ట్రక్షన్కి మొత్తం కూడా రెడ్ బ్రిక్స్ అయితే యూజ్ చేస్తారు. మొత్తం కూడా క్వాలిటీ మెటీరియల్స్. అండ్ ఎక్కడ కూడా ఎటువంటి డస్ట్ యూజ్ చేయలేదు. డస్ట్ యూజ్ చేస్తారు, కాకపోతే ఎక్కడ పునాదులల్లో మనకు పరహరి గోడలలోనైతే చేస్తారు, మామూలుగా ఇక్కడ వీటిలలోనైతే చేయరు. అండ్ ఇక్కడ ఎందుకంటే అపార్ట్మెంట్లలో మనకు వెయిట్ ఆపాలి కాబట్టి మ్యాక్స్ చాలా వరకు అయితే డస్ట్ యూజ్ చేయరు. ఇండిపెండెంట్ హౌసెస్లో అయితే ఎక్కువ డస్ట్ యూజ్ చేస్తుంటారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఫ్లాట్ మొత్తం ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి మనం 3 BHK 1580 SFTలోనైతే ఉంది. క్లియర్గా చెప్తున్నా వినండి, ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకండి, ఎందుకంటే మనం అన్నీ కూడా క్లియర్గా ఉండాలి. ఇక్కడికి వచ్చి చూసుకొని మనకు time waste, one day time waste, petrol waste. So నా వీడియో క్లియర్గా చూడండి, మీకు మొత్తం కూడా అర్థమవుతుంది. అండ్ కొత్తగా మన ఛానల్ని అండ్ మన పేజీని చూస్తుంటే మాత్రం కొంచెం ఫాలో చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోరి, ఎందుకంటే మనకు సబ్స్క్రిప్షన్ ఎక్కువ పెరగట్లేదు. వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి కానీ సబ్స్క్రిప్షన్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి, నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా వస్తుంటాయి. ఇది వచ్చేసి మనకు వన్ ఆఫ్ the ఒక బెడ్రూమ్కి అయితే మనకు ఒక ఇదేంది బాల్కనీ అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, చాలా స్పేసెస్ ఉంది. ఫ్లాట్ మాత్రం 3 BHK అద్భుతంగా ఉంది. అండ్ ప్రతి రూమ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ అనేది అయితే కంప్లీట్ అయిపోయి ఉన్నది. మొత్తం కూడా క్వాలిటీగానే అయితే ఇచ్చారు. అండ్ దీంట్లో చూసుకున్నట్లయితే కూడా మనకు లైట్ కలర్ గోధుమ కలర్, లైట్ గోధుమ కలర్ పెయింట్ అయితే ఇచ్చారు. చూస్తున్నారుగా, వన్ ఆఫ్ the ఒక బెడ్రూమ్ అయితే మనం చూస్తున్నాం. 3 BHKలో వన్ ఆఫ్ the ఒక బెడ్రూమ్ అయితే చూస్తున్నాం. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ ఉంది. అండ్ మెయిన్ థింగ్ వచ్చేసి ఫ్లాట్కి అయితే ప్రతి రూము కూడా ఒక బెడ్రూమ్ అనేది అయితే ఉంది. అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. వాష్రూమ్లో చూసుకున్నట్లయితే కూడా చూస్తున్నారు కదా, మొత్తం కూడా మనకు అన్నీ కూడా ఏర్పాట్లు చేసి ఉన్నాయి. ఆ బేషన్స్ గిట్లా కూడా అన్నీ ఉన్నాయి. మీరేంటంటే చిన్న చిన్న ఇంటీరియర్ వర్క్స్ అవి ఇవి చేసుకుంటే ఇంకా బెటర్ లుకింగ్ ఉంటుంది. బట్ మనకు ప్రస్తుతానికైతే రెడీ టు మూవ్లోనైతే ఈ ఫ్లాట్ అనేది ఉంది. అంటే మనం కొన్న వెంటనే కూడా రావచ్చు. అంత కంప్లీట్ వర్క్ అయ్యి ఫ్లాట్స్కి సంబంధించి 100% వర్క్ కంప్లీట్ అయిపోయి రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్నారుగా, ఇది వచ్చేసి మనకు పూజా గది. పూజా గది అనేది అయితే ఈ విధంగా ఉంది. అండ్ మనకు పూజా గది వెస్ట్ ఫేసింగ్లో ఉంది, ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. అంటే వాస్తు ప్రకారం ఉంది. ప్రతి రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, ఇంకొకటి మనకు వాష్ బేసిన్ అయితే ఇచ్చారు. అంటే ఇది వచ్చేసి మనకు డైనింగ్ హాల్ అని అయితే చెప్పుకోవచ్చు. చూస్తున్నారు, ఇదంతా కూడా డైనింగ్ హాల్. ఈ డైనింగ్ హాల్ పక్కన మనకు ఒక బెడ్రూమ్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే దీని సైజు పెద్దగా ఉంది కాబట్టి ఇది మాస్టర్ బెడ్రూమే. అండ్ ఇది వచ్చేసి మనకు విండో అనేది వెంటిలేషన్కి అయితే చాలా బాగుంది. నా వాయిస్ మీకు క్లియర్గానే అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను. కొత్త ఫ్లాట్ కాబట్టి కొంచెం రీసౌండ్ వస్తుంది, అర్థం చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకు one of the attached washroom చూస్తున్నారు కదా, చాలా స్పేసెస్ ఉంది. అండ్ మనకు చాలా యూనిక్గా ఉంది మొత్తం కూడా డిజైన్ కానీ లోపల వెంటిలేషన్ కానీ కూడా చాలా బాగుంది. అండ్ మనం ఈ బెడ్రూమ్ నుంచి కూడా ఇప్పుడు మనం స్ట్రైట్గా వెళ్ళి కిచెన్ అయితే చూడబోతున్నాం. కిచెన్ కూడా అటాచ్డ్ బాల్కనీ ఉంది. మీరు చూస్తుండండి, మీకు దీనికి సంబంధించిన లొకేషన్ కూడా చెప్తా. అండ్ లొకేషన్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ హబ్సిగూడలో లొకేటెడ్ ఉంది. హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ 8లోనైతే మనకి ఫ్లాట్స్ అనేటివి లొకేటెడ్ ఉన్నాయి. మొత్తం 4 ఫ్లోర్స్ ఉంటాయి. ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే ఉంటుంది. ఎమ్యూనిటీస్ వచ్చేసి కూడా మనకు 24 hours security, lift and power backup కూడా ఉంది. కార్ పార్కింగ్ కూడా ఉంది. అండ్ మనకు లొకేషన్ గురించి మరొకసారి క్లియర్గా చెప్తున్నాను. హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ 8లో లొకేటెడ్ ఉంది. NGRI metro station exactly 500 meters. మనకు రామంతపూర్ మెయిన్ రోడ్ అయితే exactly 300 meters distance. Ramanthapur NSL కూడా మనకి exactly 500 meters distance. Uppal metro station అయితే ఎగ్జాక్ట్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. అండ్ దగ్గరలోనే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కూడా ఉంది. సో చూస్తున్నారు కదా, క్లియర్గా మంచి ప్రైమ్ లొకేషన్లో లొకేటెడ్ ఉంది. అండ్ ప్రైస్ కూడా మనకు 1.16 CR అయితే కోట్ చేస్తున్నారు. అంటే 1,16,00,000 అయితే చెప్తున్నారు. దీంట్లో నెగోషియేషన్ కూడా ఉంటుంది. మనకు 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అండ్ మనకి 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. క్లియర్ డాక్యుమెంట్, క్లియర్ టైటిల్, ఎటువంటి హైడ్రా FTL లేదు. అండ్ మనకు ఈ ఫ్లాట్ వచ్చేసి కూడా మనకు మరొకసారి లొకేషన్ చెప్తున్నా, ఎగ్జాక్ట్లీ హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ 8లో లొకేటెడ్ అయి ఉంది. అండ్ మనకు NGRI metro station exactly 500 meters, అంటే నడుచుకుంటూ పోవచ్చు. ఉప్పల్ మెట్రో స్టేషన్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అండ్ మనకు Ramanthapur మెయిన్ రోడ్ కూడా దగ్గరలోనే ఉంటుంది. చుట్టుపక్కల మొత్తం కూడా gated community villas and apartments and మనకు ఇండిపెండెంట్ హౌసెస్ కూడా ఉన్నాయి. అండ్ లొకేషన్ పరంగా చూసుకుంటే చాలా క్లాస్గా ఉంటుంది, ఎటువంటి డిస్టర్బెన్స్ కూడా ఉండదు. అండ్ మీకు వీడియో స్టార్టింగ్లో కూడా బిల్డింగ్ ఎలివేషన్ కూడా చూపించాను కదా, చాలా బాగుంది. And thank you guys, thank you so much. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా ఆ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఉంటుంది, మీరు డైరెక్ట్ కాల్ చేయొచ్చు. మీ డౌట్స్ నేను క్లియర్ చేస్తాను.